ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ నేతలు ఓపెన్ చేసిన నకిలీ మద్యం కంపెనీల చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నప్పుడు, ఈ భాగోతం బయటపడి అధికార కూటమికి సంబంధించి టీడీపీకి సంబంధించిన నేతలు అరెస్ట్ అవుతూ ఉన్నప్పుడు చాలా ప్రశ్నలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి వైపు వెళ్ళాయి. ఇంత దారుణం జరుగుతూ ఉన్నా ఎందుకు మౌనంగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడరు, దీని మీద మీ స్పందన ఏంటో తెలియచేయాలి కదా అని చెప్పి. అండ్ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి కూడా ఇందులో వాటా ఉన్నట్లుంది, భాగస్వామ్యం ఉన్నట్లుంది, అందుకే నోరు తెరవడం లేదు అని వాళ్ళు నేరుగానే విమర్శలు చేశారు. సరే, కూటమి ధర్మమేమో, అందుకని చెప్పి మా కూటమిలో ఉన్న వాళ్ళ మీద ఇటువంటి విమర్శలు వచ్చినప్పుడు మనం సైలెంట్గా ఉండాలి అని చెప్పి ఆయన కూటమి ధర్మాన్ని పాటిస్తున్నారేమో అని చెప్పి కొందరు అనుకున్నారు, అది వేరే విషయం. అయితే ఈ క్రమంలో ఇదే కేసులో ఒక జనసేన నాయకుడిని అరెస్ట్ చేశారు. భలే ఉంది, ఒక జనసేన నాయకుడిని, ఇబ్రహీంపట్నంకు చెందినటువంటి జనసేన నేతట దేవబత్తుల నాగబాబు అట. దేవబత్తుల నాగబాబును ఎక్సైజ్ శాఖ అధికారులు అరెస్ట్ చేశారు. విచారణ తర్వాత పోలీస్ స్టేషన్కి తరలించారట. ఇబ్రహీంపట్నము ఫెర్రీ రోడ్డులో తన ఇంటి కింద అంట, తన ఇంటి కింద వెంకటసాయి ఏజెన్సీస్ పేరుతో ఆయన ఫినాయిలు, యాసిడ్, ఏమంటారు హార్పిక్ వంటి లిక్విడ్ ఉత్పత్తులను హోల్సేల్గా విక్రయిస్తూ ఉంటారట. ఈ నెల 5న ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం వ్యవహారం వెలుగు చూసిన అనంతరం A1 నిందితుడు అద్దెపల్లి జనార్దన్ రావుకు వ్యాపార అభివృద్ధిలో ఆర్థికపరమైన లావాదేవీలు కుదర్చడంలో దేవబత్తుల నాగబాబు ముందుండి నడిపించారు అని చెప్పి ఆయన మీద అభియోగాలు ఉన్నాయట. ఈ నకిలీ మద్యానికి సంబంధించి కూడా ఆయన పాత్ర కూడా ఉంది అని. సో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళే అరెస్ట్లు అవుతూ వీళ్ళ మీద ఆరోపణలు వస్తూ వచ్చాయి. ఇప్పుడు నేరుగా జనసేన పార్టీకి సంబంధించిన నేత కూడా ఇందులో అరెస్ట్ అవ్వడం, బహుశా నకిలీ మద్యంలో కూడా కూటమి ధర్మాన్ని పాటిస్తున్నారేమో అని నెటిజన్లు జోకులేస్తూ ఉన్నారు.